గుంటూరు జిల్లాలో నలుగురు విద్యార్థులు మిస్సింగ్ కలకలం రేపింది. మంగళగిరిలో నలుగురు విద్యార్థులు సోమవారం ఉదయం స్కూల్లో బ్యాగులు పెట్టి బయటకు వెళ్లారు. విద్యార్థులు సాయంత్రం తిరిగి రావడం గమనించిన టీచర్లు స్కూల్కి డుమ్మా కొట్టిన విషయాన్ని తల్లిదండ్రులకు ఫిర్యాదు చేస్తామని వారిని హెచ్చరించారు. ఇంట్లో తెలిస్తే తల్లిదండ్రులు మందలిస్తారనే విద్యార్థులు భయపడ్డారు. స్కూల్కి వెళ్లినా పిల్లలు సాయంత్రమైనా ఇంటికి వెళ్లకపోవడంతో తల్లిదండ్రులకు అనుమానం వచ్చింది. వెంటనే వెళ్లి పోలీసులను ఆశ్రయించారు. అయితే పోలీసులు మిస్సింగ్ కేసుగా నమోదు చేశారు. వారి కోసం గాలింపు చర్యలు మొదలుపెట్టారు. దగ్గరలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలిస్తున్నారు. కనిపించకుండా పోయిన విద్యార్థులు వెంకట్, ప్రభుదేవ, సంతోష్, వెంకీలుగా గుర్తించారు. ఒకవేళ ఎవరికైనా పిల్లల ఆచూకీ తెలిస్తే తెలియచేయాలని పోలీసులు కోరారు. చిన్నారులు ఏమయ్యారో తెలియక తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
గారి వద్ద రాశారు. గారి వద్ద మందులు వాడుకుంటున్నారు.
రాజీవ్ గృహకల్పకు చెందిన నలుగురు కుర్రవాళ్ళు నిన్న సాయంత్రం 4 గంటల నుంచి కనిపించట్లేదు. వారి పేర్లు మానుకొండ సంతోష్, ఈడే వెంకటేష్ గౌడు, కలవకుల్ల వెంకటేషు, కలవకుల్ల ప్రభుదేవ. వీళ్ళు నలుగురు కూడా, వీళ్ళలో ముగ్గురు టిప్పర్ల బజారు మున్సిపల్ అప్పర్ ప్రైమరీ స్కూల్లో చదువుతున్నారు. కగ్గా వెంకటేష్ గౌడ్ అనే అతను ఎర్రబాలెం ఒక ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నాడు. వీళ్ళు ముగ్గురు నిన్న సాయంత్రం ఉదయం స్కూల్కి వెళ్ళారు. స్కూల్లో బ్యాగులు పెట్టేసి బయటకు వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం 4 గంటలకి స్కూల్ దగ్గరకు వస్తే ప్రిన్సిపాల్, స్కూల్ హెడ్ మాస్టర్ వీళ్ళని గమనించి, మీరు స్కూల్కి రాలేదు, స్కూల్లో బ్యాగులు పెట్టి వెళ్ళిపోయారు, ఒకసారి మీ పేరెంట్స్ని తీసుకుని వస్తే బ్యాగులు ఇస్తామని చెప్పి చెప్పారంట. అయితే వాళ్ళు ఇంటికి వెళ్తే తల్లిదండ్రులు ఏమన్నా మందలిస్తారు, ఏమన్నా కొడతారేమో అని చెప్పి భయపడి నిన్న సాయంత్రం ఇంటికి వెళ్ళకుండా అక్కడి నుంచి అటే కనిపించుకొని వెళ్ళిపోయారు.
మా బాబు పేరు వెంకటేష్ గౌడ్. ఎర్రబాలెంలో చదువుకుంటున్నాడు. నాగలక్ష్మి స్కూల్లో 5వ క్లాస్ చదువుతున్నాడు. స్కూల్ నుంచి వచ్చిన కాడ నుంచి బాబు కనపడతలేదు. స్కూల్ నుంచి నేనే తీసుకొచ్చాను. పావుతక్కువ 6 కాడ నుంచి కనపడతల్లా. ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియదు.
రాలేదు నైట్ రాత్రి. నేను స్కూల్ నుంచి ఇంటికి అసలు ఎంతవరకు కనిపించలేదు మా బాబు. ఎక్కడికి వెళ్ళాడో తెలియదు.
గుంటూరు జిల్లాలో నలుగురు విద్యార్థులు మిస్సింగ్ కలకలం రేపింది. మంగళగిరిలో నలుగురు విద్యార్థులు సోమవారం ఉదయం స్కూల్లో బ్యాగులు పెట్టి బయటకు వెళ్లారు. ఇక ఇదే విషయం గురించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ అడిగి తెలుసుకుందాం. ఎస్ పవన్, చెప్పండి, గుంటూరు జిల్లాలో నలుగురు విద్యార్థులు మిస్ అయినట్లు తెలుస్తుంది. ఏమైనా వాళ్ళ ఆచూకీ లభించిందా? సీసీటీవీ ఫుటేజ్ ద్వారా పోలీసులు పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. కంప్లీట్ అప్డేట్స్ ఏంటి?
ఏదైతే చూడొచ్చు, గుంటూరు జిల్లా మంగళగిరిలో నలుగురు విద్యార్థులు అదృశ్యమైనటువంటి ఘటన గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఒక కలకలం రేపుతా ఉంది. ఏదైతే మంగళగిరిలో ఉన్నటువంటి రాజీవ్ గృహకల్పకు చెందినటువంటి ముగ్గురు విద్యార్థులు, అదేవిధంగా ఆ పక్కనే ఉన్నటువంటి ఎర్రబాలెంలో చెందినటువంటి ఒక విద్యార్థి, నలుగురు విద్యార్థులు కూడా అదృశ్యం కావడం పట్ల కూడా ఒక ఉత్కంఠ వాతావరణం ప్రస్తుతం గుంటూరు జిల్లాలో అయితే కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే నిన్న ఉదయం రాజీవ్ గృహకల్పకు చెందినటువంటి ముగ్గురు విద్యార్థులు కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేందుకు వెళ్ళినటువంటి నేపథ్యంలో కూడా అక్కడ బ్యాగులు పెట్టి అనంతరం కూడా అక్కడి నుంచి ఎక్కడికో వెళ్లారని చెప్పి కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా ఇది గమనించిన నేపథ్యంలో తిరిగి మరలా సాయంత్రం 4 గంటల ప్రాంతంలో కూడా ఆ విద్యార్థులు పాఠశాలకు రావడం, మరి వచ్చినటువంటి నేపథ్యంలో కూడా ఆ యొక్క బ్యాగులు తీసుకువెళ్తున్నటువంటి క్రమంలో ఆ ఉపాధ్యాయులు అయితే మాత్రం వారిని హెచ్చరించారు. మీరు ఉదయం నుంచి ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్లారు ఏంటి అన్న కోణంలో కూడా విద్యార్థులను ఉపాధ్యాయులు హెచ్చరించినటువంటి నేపథ్యంలో కూడా భయపడినటువంటి విద్యార్థులు ఇంటికి వెళ్లకుండా మరి ఎక్కడికి వెళ్లారనేది కూడా ఒక అత్యధికంగా మారుతూ ఉంది. ఈ నేపథ్యంలో అదేవిధంగా ఎర్రబాలెం గ్రామంలో ఉన్నటువంటి నాగలక్ష్మి స్కూల్లో చదువుతున్న ఒక విద్యార్థి కూడా ఇదే సమయానికి ఈ ముగ్గురు విద్యార్థులతో కలిసి నలుగురు కూడా వెళ్ళినట్టుగా కూడా ప్రస్తుతం మనకి ఆ దర్యాప్తులో అయితే మాత్రం తేలుతా ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం మంగళగిరి police స్టేషన్ అయితే మాత్రం తల్లిదండ్రులు వచ్చారు, తమ గోడును వెళ్ళబోసుకుంటా ఉన్నారు. తమ సంబంధించినటువంటి కుమారులు కనిపించకుండా పోయారు అని చెప్పి కూడా వారంతా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకున్నటువంటి గుంటూరు అర్బన్ ఎస్పీ ఆరిఫ్ అసీస్ కూడా ఇప్పటికే మంగళగిరి సిఐ అంకమ్మరావుకి ఒక సమాచారం అయితే ఇచ్చారు. ఖచ్చితంగా విద్యార్థులకు సంబంధించి అంటే స్కూల్ కి వెళ్ళిన దగ్గర నుంచి తిరిగి మరలా ఇంటికి వెళ్లే వరకు ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ని కూడా పరిశీలించాలని చెప్పి కూడా ఇప్పటికే ఆయన ఆదేశించినట్టుగా కూడా మనకి సమాచారం అంతా ఉంది. ఈ నేపథ్యంలోనే ఆ యొక్క ముగ్గురు విద్యార్థులకు సంబంధించి కూడా ఎక్కడ ఉన్నారు ఏంటి అన్న కోణంలో కూడా పూర్తి స్థాయిలో పోలీసులు 4 బలగాలను కూడా ఏర్పాటు చేసి వారి కోసం కూడా గాలింపు చర్యలు అయితే చేపట్టారు. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క పాఠశాలలో ప్రస్తుతం ఆ విద్యార్థులు 5వ తరగతి చదువుతున్నట్టుగా కూడా మనకి తెలుస్తా ఉంది. వెంకటేష్, ప్రభుదేవ, సంతోష్ ఈ ముగ్గురు విద్యార్థులు, అదేవిధంగా ఎర్రబాలెం గ్రామానికి చెందిన మరొక వెంకటేష్ అనే విద్యార్థి, ఈ నలుగురు విద్యార్థుల ఆచూకీ కూడా ఈ రోజు సాయంత్రం వరకు పూర్తి స్థాయిలో కూడా వెల్లడించాలని చెప్పి కూడా వారు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
Right,
కానీ మరి ఏదేమైనా కూడా ఈ యొక్క నలుగురు విద్యార్థులు అదృశ్యం కావడం పట్ల ఇటు గుంటూరు జిల్లా వ్యాప్తంగా అయితే ఒక హాట్ టాపిక్ గా మారింది. దీని మీద పోలీసులు ఎటువంటి తీవ్రమైనటువంటి అంటే గాలింపు చర్యలు తీసుకుంటారని కూడా మనం వేచి చూడాల్సిందే.
okay, right Pavan.